యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము నాలుగవ వాక్యం నుండి చదువుతూ ఉన్నాను. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను నాధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చెదను.
ఇటు ఇచ్చేయండి అక్కడ నేను ఇస్తాను, మేము కూర్చో.
కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టి మనందరి కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ ఆమేన్ చెబుదాం. ఆమేన్. సంక్షిప్త వర్తమానాలు మీరు విన్నారు. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు నేను మాట్లాడతాను. కొన్ని తలంపులు ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? నేను నియమించిన విశ్రాంతి దినమును గైకొనుచు. ఏం గైకొనాలంట?
విశ్రాంతి.
విశ్రాంతి దినం, ఆదివారపు ఆరాధనా రోజును గైకొనాలి మీరందరూ. ఇప్పుడు సోమవారం మొదలుకొని శనివారం వరకు ఏం చేస్తారు మీరు? మీ ఉద్యోగ వ్యాపార మీ ధర్మానికి మీరు వెళతా ఉన్నారు. ఎందుకంటే అలా వెళ్ళందే మీకు మరొక మార్గం లేదు కనుక వెళతా ఉన్నారు. ఓకే, ఆదివారం ఆరాధనకు హాజరవ్వాలి. ఎన్ని పనులుండా ఆ రోజు ఫంక్షన్లు, పబ్బాలు, కార్యక్రమాలు ఉండా కానీ వాటిని విడిచిపెట్టుకొని వాటిని మానుకొని ఆదివారం ఆరాధనా కేంద్రానికి హాజరవ్వాలన్నమాట. అదే చెప్తున్నాడు, విశ్రాంతి దినమును గైకొనుచు, విశ్రాంతి దినమునకు లోబడుచు అని వాక్యములో ఉందన్నమాట. ఆదివారం ఆరాధనకు వెళ్ళి దేవుని వాక్యము ఆ దేవుని వాక్యమును మీరు ఆలకించుట ద్వారా, దేవుని వాక్యమును వినుట ద్వారా మీ హృదయాల్లో మీరు రక్షణ పొందటానికి, మారు మనసు పొందటానికి మీకు అది ఎంతో సహాయం చేస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఏమి విన్నారు యవన సేవకుల ద్వారా? యేసు ప్రభువును హృదయంలోకి చేర్చుకోవాలి. యేసు ప్రభువును హృదయంలోకి చేర్చుకోవాలంటే ఏం చేయాలి? వాక్యం వినాలి. వాక్యం వినాలంటే ఏం చేయాలి? సంఘానికి వెళ్ళాలి. వినుట ద్వారా, వినకపోతే విశ్వాసం రాదనే కదా లెక్కన.
విశ్వాసం.
కాబట్టి వినుట ద్వారా విశ్వాసం కలుగును. అందుకే ఆదివారం విశ్రాంతి దినమునకు లోబడాలి మీరు. ఇది మొట్టమొదటి అనుభవం అన్నమాట. మీకు ఎన్ని పనులుండా ఆదివారం ఆరాధనకు వెళ్ళాలి అని మీరు తెలుసుకోవాలన్నమాట. విశ్రాంతి దినమును, నేను నియమించిన విశ్రాంతి దినమును ఆచరించుచు, రెండవది నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు.
నాకు ఇష్టమైన వాటిని కోరు.
దేవునికి ఇష్టమైనవి, మనకిష్టమైనవి. ఇప్పుడు అందరూ నా వైపు చూడండి. ఒక వైట్ పేపర్ నోట్బుక్ తీసుకొని, ఇలా ఉంది కదా నోట్బుక్, ఒకవైపు దేవునికి ఇష్టమైనవి లిస్ట్ రాయండి, రెండో వైపు మనకిష్టమైనవి లిస్ట్ రాయండి. ఇప్పుడు మనం ఏది పాటించాలి?
దేవునికి ఇష్టం.
మరి మనకిష్టమైనవి ఏం చేయాలి?
వదిలేయాలి.
అర్థమైందా? ఇప్పుడు అదే ప్రాబ్లం ఏ మనిషికైనా కానీ, ప్రతి మనిషికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆ నా ఇష్టం నేను నా ఇష్టం నేను జరిగించుకుంటాను అనుకుంటా ఉన్నారనమాట. మన మన జీవితంలో మన ఇష్టం జరగాలి అని కోరుకునే కన్నా మన జీవితంలో దేవుని ఇష్టం జరగాలని కోరుకోవాలి. ఎవరిష్టం?
దేవుని ఇష్టము.
As a willing of God, దేవుని సంకల్పం, దేవుని ఇష్టం జరగాలని కోరుకోవాలి. మీరు ఇలా ఉండటం దేవునికి ఇష్టమైతే దాన్ని ఎవరు కాదనలేరు, దాన్ని ఎవరు కూడా కాదనలేరు.
కాదను.
ఎందుకంటే దేవుడు దాన్ని అంగీకరి అంగీకరిస్తే గనక ఎవరు ఎన్ని మాటలన్నా కూడా, ఎవరు ఎంత అవహేళన చేసినా కూడా, ఎవరు ఏ రకంగా అవమానపరిచినా కూడా ఆ నష్టం వారికే జరుగుతుందన్నమాట.
రీమా బాబాష్.
మన జీవితంలో దేవుని ఇష్టం జరుగుతుందా? ఎవరిష్టం?
దేవుని
ఎవరిష్టం?
దేవుని లేదు.
మన ఇష్టం జరుగుతుందా? కాబట్టి దేవుని ఇష్టానికి లోబడాలి. నాకు ఇష్టమైన వాటిని మన ఇష్టాన్ని విడిచిపెట్టి దేవుని ఇష్టానికి మనం లోబడినప్పుడు సామాన్యులమైనటువంటి మనల్ని ఆయన అసామాన్యులుగా చేస్తాడు. సాధారణమైనటువంటి మనల్ని అసాధారణమైన వారినిగా చేస్తాడు. మందకాపరులు సామాన్యులు, వారిని అసామాన్యులుగా చేశాడు. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది షండులు, నపుంసకులు ఉన్నారు. వారు సాధారణమైన వారు, వారిని ఆయన అసాధారణమైన వారినిగా చేశాడు. వారిని గొప్ప ఉన్నతమైన స్థానాల్లో ఉంచాడు. అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో ఇథియోపియా దేశానికి ఆ చెందిన ఒక నపుంసకుడున్నాడు. అతడు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తా ఉన్నాడు. చెప్పండి, ఏ మంత్రి? As a as a financial minister గా ఉన్నాడు ఆయన. అంటే ఎంత గౌరవప్రదమైన హోదాలో ఉన్నాడు ఆయన. ఒక నపుంసకుడు అయ్యుండి, స్త్రీ పురుషుడు కాని వ్యక్తి అయ్యుండి ఎంత ఒక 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 హైయెస్ట్ రేంజ్ లో ఉన్నాడు. ఎవరు? నపుంసకుడు. అంటే దేవునికి ఇష్టమైంది అతను అలా ఉండటం. దేవుడే అతన్ని ఆ రీతిగా సృజించాడు లేదా పుట్టించాడు అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీ జీవితంలో దేవా, నేను ఇలా ఉండటం మీ సంకల్పమేనా? నేను ఇలా ఉండటం మీ ఉద్దేశమేనా? నేను ఇలా ఉండటం మీ చిత్తమేనా అని ప్రభువును వేడుకున్నప్పుడు ప్రభు తన ఇష్టాన్ని నీకు బయలుపరుస్తాడనమాట. నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు. ఏం కోరుకోవాలంట?
నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు.
నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు. నీకు బిర్యానీ అంటే ఇష్టం, దేవుడేమో బిర్యానీ తినబాకు అంటున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు?
ఏంది?
ఆకుకూరలే తిను, తోటకూర, పాలకూర, పప్పుకూర తిను అంటున్నాడు. ఏం చేయాలి? బిర్యానీ తినే మన ఇష్టాన్ని కాదనుకోవాలి.
మరి పాలకూర, గోంగూర, తోటకూర తినే దేవుని ఇష్టానికి మనం సరెండర్ అవ్వాలి. వెరసి మన జీవితంలో దేవుని ఇష్టానికి లోబడాలి. ఇది రెండవది. మూడవది ఏంటి? నా నిబంధనను ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నా నిబంధనను ఆధారం చేసుకొనుచున్న షండులను గూర్చి, ఆయన నిబంధనను, ఆయన యొక్క ప్రమాణమును ఆధారము చేసుకొని జీవించుచు ఉన్న షండులను గూర్చి, నపుంసకులను గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏం చెప్పుచున్నాడు ఆయన?
నా
కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట కంటే నా ఇంటను నా ప్రాకారములలోను మీకు ఒక శ్రేష్టమైన నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చెదను.
శ్రేష్టమైన పేరు శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను.
అమ్మ, నా ఇంటను నా ప్రాకారములలో. సంతోషం. మీ అందరికీ చీరలు ఇవ్వటానికి ప్రభు నాకు సహాయపడుతూ ఉన్నారు. మీ అందరికీ ఇవ్వటంలో ఉద్దేశం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రేమను మీకు అందించాలి ఈ రీతిగా అనే దృక్పథంతో ఈ కార్యం జరిగిస్తూ ఉన్నాము. మీరందరూ నా వాళ్ళు, నేను మీ వాడిని. మీకేదైనా ఆపద వస్తే మొదటగా నేను స్పందిస్తాను. ఆ సీతక్కయ్య గారి సారథ్యంలో మీ అందరికీ పంపిణీ చేస్తాను.
ఇటు చూడు,
ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము,
ఇటు చూడు, ఇటు చూడమ్మా.
ఆకాశ తార పర్వత సముద్ర ముల కన్న గొప్పది.
సార్ ఓకే చెప్పాలి మీరు టక్కుమని.
ఆకాశ తార పర్వత సముద్ర ముల కన్న గొప్పది.
ఆర్మీ రామా. ఓకే.
ఓ యేసు నీ ప్రేమ.
ఓకే. ఓకే. ఇటు చూడమ్మా. ఓకే.
ఓకే.